హరే కృష్ణ అండి. నేను ఈరోజు భగవంతుడు పాడిన పాట భగవద్గీత డే ఫోర్ వీడియోని అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీక్షిస్తారని ఆశిస్తున్నాను. ఒక విషయం అండి, కృష్ణుడు అర్జునుడికి మాత్రమే భగవద్గీతను ఎందుకు ఉపదేశం చేశారు తెలుసా అండి? బ్రహ్మచారులకు చెప్తే మనం ఏమనుకుంటాము? ఈ భగవద్గీత బ్రహ్మచారులు ఆచరిస్తే సరిపోతుంది, మనకు అవసరం లేదులే అని లైట్ తీసుకుంటాం కదా. అర్జునుడు ఒక ఒక గృహస్థ గృహస్థ మాత్రమే కాదండి, ఒక రాజ్యం దాని యొక్క ధర్మ పరిరక్షణ భారం కూడా తనపై ఉన్నది. అటువంటి గొప్ప యోధుడికి భగవద్గీతని ఉపదేశం చేశారట శ్రీకృష్ణ భగవానుడు. అర్జునుడికి ఇంకొక గొప్ప లక్షణం కూడా ఉందటండి. అదేమిటంటే భక్తోసిమే సఖాచేతి రహస్యమేద దుత్తమం. నీవు నా భక్తుడివి, నీవు నా యొక్క స్నేహితుడివి, వినయం కలవాడివి అని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేశారట. అదే భగవద్గీతను దుర్యోధనుడికి బోధించలేదు. ఎందుకనండి? దుర్యోధనుడు అధర్మ మార్గంలో ఉన్నాడు, శ్రీకృష్ణునిపై భక్తి లేదు, వినయం లేదు, వినమ్రత కూడా లేదు. మనం అనుకోవచ్చండి, మనం అందరం అనుకోవచ్చు నార్మల్గా యుద్ధ సమయంలో మాట్లాడింది కదా భగవద్గీత, మరి మనకి ఎలా ఉపయోగపడుతుంది అని. భగవద్గీతను మాట్లాడింది యుద్ధంలోనే అయినా కృష్ణుడు చెప్పింది మాత్రం మన జీవితానికి సంబంధించిన అనేకమైన అంశాలు భగవద్గీతలో మనకు తెలుస్తాయండి. మన అందరి రియల్ హీరో ఎవరో తెలుసా అండి? భాగవతానికి రియల్ హీరో శ్రీకృష్ణ భగవానుడే అండి. కృష్ణుని యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి? తన భక్తులకు ఏ విధంగా అయినా సేవ చేస్తారండి. తన భక్తుడైన అర్జునుడికి కురుక్షేత్ర మహాసంగ్రామంలో రథసారథ్యాన్ని చేశారు కదా, మనకు తెలిసిన విషయమే. యుద్ధంలో అర్జునుడికి తగిలే బాణాలన్నీ స్వామికి తగిలినాయటండి. అర్జునుడిని శ్రీకృష్ణ భగవానుడు ఎలా రక్షించారంటే, రథాన్ని నడపడం చాలా కష్టంతో కూడుకున్న పని అండి. అర్జునుడు వెనక వైపు నుంచి ఎడమ వైపుకి కుడి వైపుకి రథాన్ని తిప్పు అని చెప్పడానికి భీకర యుద్ధ సమయంలో చెప్పినా వినిపించదు కదండి. కుడివైపుకు రథాన్ని తిప్పాలి అంటే కృష్ణుడి కృష్ణుడి కుడి భుజం వైపు తన్నాలట. ఎడమవైపుకు రథాన్ని తిప్పాలి అంటే కృష్ణుడి ఎడమ భుజం వైపు తన్నాలి. అప్పుడు ఎడమ కుడి వైపుకు వెళ్తారటండి. రథసారథిగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి మీద ఒక్క బాణం కూడా తగలకుండా కాపాడుతూ రథసారథ్యాన్ని చేశారటండి. బాణాలన్నీ శ్రీకృష్ణుడికి తగిలినాయటండి. అలా అర్జునుడికి ఒక్క బాణం కూడా తగలకుండా కాపాడారట. ఇప్పటికి కూడా తమిళనాడులో పార్థసారథి ఆలయంలో ఉన్న దెబ్బలు తగిలిన శ్రీకృష్ణ భగవానుని విగ్రహం ఉందటండి. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. హరే కృష్ణ.